చంద్రబాబు తన మంత్రివర్గంతో జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేశాడు. అప్పటి నుంచి ఈ నెల పది రోజుల్లో కొన్ని దారుణ ఘటనలు జరిగాయి. కొన్ని హత్యలు, కొన్ని మానభంగాలు జరిగాయి. నాలుగు రాజకీయ హత్యలు జరిగాయి. అందులో మూడుసార్లు తెలుగుదేశం పార్టీ వారు చనిపోగా ఒకసారి వైసీపీ వర్గం అతను చనిపోయాడు. అలాగే బాపట్ల జిల్లాలోని ఈపురుపాలెంలో, విజయనగరం జిల్లా రామభద్రపురంలో, నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో, గుంటూరు జిల్లా కొత్తరెడ్డిపాలెంలో మైనర్ బాలికల రేపులు జరిగాయి. అందులో ఇరవై ఒక్కేళ్ల స్త్రీ ఒకరు, పదమూడేళ్ల మైనర్ బాలికలు ఇద్దరు చంపబడ్డారు. రీసెంట్గా వినుకొండలో రషీద్ అనే వైఎస్ఆర్సీపీ కార్యకర్తను జిలానీ అనే వ్యక్తి చంపేశాడు. జిలానీ మొదట్లో వైసీపీ కార్యకర్తగా ఉండి తరువాత టీడీపీలోకి వచ్చాడని చెప్తున్నారు. ఇలా ఈ దారుణాలన్నీ గత నెల పది రోజుల్లో జరిగాయి. నిందితులను పట్టుకోవడంలో, కేసులు పెట్టడంలో పోలీస్ శాఖ ఎక్కడా ఆలస్యం చేయలేదు. నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో మైనర్ బాలిక మృతదేహం ఇంకా దొరకలేదు. అలాగే నరసాపురం ఎంపీడీఓ వెంకటరమణ అదృశ్యం కేసులో అతని ఆచూకీ ఇంకా లభించలేదు. వీటిపై చంద్రబాబు స్పందిస్తూ ఏపీలో నేరాలు చేసేవారిని కఠినంగా శిక్షిస్తామని, వారు ఏ పార్టీ వారైనా వదిలిపెట్టమని, హోమ్ మినిస్టర్ ఇంకాస్త చురుగ్గా పనిచేయాలని, అవసరమైతే మాట వినని పోలీసులను సస్పెండ్ చేయాలని అన్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఇక నుంచి రౌడీలు, గుండాలు తన ప్రవర్తన మార్చుకోవాలని, లేకుంటే కఠిన శిక్షలు తప్పవని హెచ్చరించాడు. లా అండ్ ఆర్డర్ కేసులను స్వయంగా నేనే పర్యవేక్షిస్తానని అన్నాడు. ఎమ్మెల్యేలు, ఎంపీలు తమ పరిధిలోని ప్రాంతాల రౌడీ షీటర్లు, గూండాలను నిరంతరంగా గమనిస్తూ ఉండాలని, ఏమాత్రం అనుమానం వచ్చినా పోలీసు శాఖలను అప్రమత్తం చేయాలని సూచించాడు. అలాగే అధికారం కోల్పోయిన వాళ్ళు తమ అసహనం ప్రదర్శించడానికి ఈ సంఘటనలు కారణమవుతున్నాయని, ఆ పార్టీ వాళ్లతో అప్రమత్తంగా ఉండాలని మంత్రులకు, ఎమ్మెల్యేలకు సూచించాడు. ఏపీలో నేరాలకు, నేరగాళ్లకు చోటు లేదని చంద్రబాబు అన్నారు. అలాగే మహిళలపై అఘాయిత్యం చేసేవారిని చాలా త్వరగా కఠినంగా శిక్షిస్తామని చంద్రబాబు హెచ్చరించాడు.